ఏలేశ్వరం మండలం లింగంపర్తి గ్రామంలో వైఎస్ఆర్సీపీ పార్టీకి భారీ షాక్. పార్టీకి రాజీనామా చేసిన సొసైటీ అధ్యక్షులు మరియు మండల ఉపాధ్యక్షురాలు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం లింగంపర్తి గ్రామ సొసైటీ అధ్యక్షులు చిక్కాల లక్ష్మణరావు, ఏలేశ్వరం వైస్ ఎంపీపీ చిక్కాల రాజ్యలక్ష్మీదేవి వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసి టీడీపీలో చేరారు. వీరికి నియోజకవర్గ TDP incharge Varupula Satyaprabha Raja party కండువాలు వేసి పార్టీలోకి ఆహ్వానించారు. వీరితో పాటు గ్రామానికి చెందిన 50 కుటుంబాలు వైఎస్సార్సీపీ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలోకి చేరారు. లింగంపర్తి గ్రామంలో జరిగిన ఈ కార్యక్రమంలో రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శి యనమల కృష్ణుడు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి వత్సవాయి సూర్యనారాయణ రాజు, మీసాల రాజు మరియు నియోజకవర్గ టీడీపీ శ్రేణులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మరి వాళ్ళ ఫోటోలు అడిగితే తేలేము మేము. సరే చూడండి మేడం గారు, చూడండి కృష్ణ గారు, వాసాలు ఉండు.
రైట్. వాళ్ళందరూ ఇటు చూడండి, ఇలా.
ఇలా చూడండి బాజీ గారు.
నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. వరుపుల సత్యప్రభరాజా గారి నాయకత్వం, వరుపుల సత్యప్రభరాజా గారి నాయకత్వం, వరుపుల సత్యప్రభరాజా గారి నాయకత్వం. జోహార్ రాజన్న. యనమల కృష్ణ గారి నాయకత్వం. పార్టీలోకి అందరూ కూడా వేదిక దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాం.
రైట్. చూడండి.
మీడియా సోదరులందరికీ నమస్కారం. రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచక పాలన పాలదోలన్న ఉద్దేశంతో మరి ఎక్కడ చూసినా ఎంపీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ, గ్రామాలు కానీ, పట్టణాలు కానీ తెలుగుదేశం పార్టీకి విజయం చేకూర్చాలని తరలి రావడం మనం స్పష్టంగా చూస్తున్నాం. ఆ కార్యక్రమంలోనే ఏలేశ్వరం మండలం లింగంపర్తిలో సోదరుడు ఎక్స్ఎంపీపీ వైఎస్ఆర్పీపీ రాజీనామా చేసేదా ప్రజెంట్ వైఎస్ఆర్పీపీ వైఎస్ఆర్ పార్టీ రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీ విజయం చేకూర్చాలని మా తెలుగుదేశం పార్టీ చాలా ఆనందమైన విషయం. వారితో పాటు ఈరోజు చాలామంది వారి అనుచరులు తెలుగుదేశం పార్టీలో చేరి శశిప్రభ గారికి ఏదేమైనా విజయం చేకూర్చేదాకా ఇస్తామని ప్రతిజ్ఞ చేసిన చాలా తెలుగుదేశం పార్టీ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాం. స్పష్టంగా రాష్ట్రంలో ఎక్కడ చూసినా నా 40 సంవత్సరాల రాజకీయాల్లో ఇంత స్పష్టత ఎప్పుడు రాలేదు. రాజకీయాలు వైఎస్ఆర్ పార్టీ ఉంది. స్పష్టంగా చెప్పడమే కాకుండా వాళ్ళు మేము సిద్ధంగా ఉన్నామని కూడా బోరు అయిపోయింది, ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామనేది జగన్మోహన్ రెడ్డి నేను మీకు పోతానన్నా. అంటే దీన్ని బట్టి జగన్మోహన్ రెడ్డి కూడా ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ పార్టీ రాదనేది స్పష్టత వచ్చిందని మన పబ్లిక్ అర్థమవుతుంది. ఏదైనా ఈ నెలాఖరికి ఉమ్మడి నియోజకవర్గంలో వైఎస్ఆర్ పార్టీ ఖాళీ అవ్వడం ఖాయం. ఎందుకంటే మేము జాయిన్ అవుతాం, మేము జాయిన్ అవుతాం, మేము జాయిన్ అవుతాం అని rowthulapudi చాలా జాయిన్ అవ్వడం సిద్ధంగా ఉన్నారు. ఇంకా సత్యప్రభ గారు ఇట్లా లేట్ తప్ప ఈ నియోజకవర్గంలో ఇప్పటికే వైఎస్ఆర్ పార్టీ చేతులెత్తేసింది. అది చాలా కన్ఫ్యూజ్లో ఉంది. ఎవరి క్యాండిడేట్, నేను క్యాండిడేట్, నేను క్యాండిడేట్ చెప్తున్నారా? వాళ్ళు ఎవరికైతే తేలేదని కూడా వాళ్ళ ఏదేమైనా వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యి తెలుగుదేశం పార్టీ మీ ఛానల్ ద్వారా తెలియజేస్తారు.